యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది శోధనను జయించిన యోషోబు అనేటువంటి విషయం మీద మీకు తెలియజేస్తున్నాను. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఇరవై ఏడో వచనంలో, ఈ ఇస్మాయేలీలకు వాణ్ణి అమ్మివేదుము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కాదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించి మిద్యా మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసుకి ఆ ఇస్మాయిలకు ఇరువది తులముల వెండికి అతన్ని అమ్మివేసి వారు యోసేపునకు ఐగుప్తు దేశమునకు తీసుకువేది. యోసేపు యొక్క అన్నదమ్ములు యోసేపును కొట్టారండి, బావి గుంతలో వేశారు. బావి గుంతలో వేసి ఇస్మాయేలు అను వాణినికి అమ్మివేశారండి. అమ్మివేశారు మనిషిని. వాళ్ళు ఎక్కడికి తీసుకువెళ్ళారంటే ఇతన్ని ఐగుప్తు దేశానికి, ఐగుప్తు వాళ్ళకు అమ్మేశారు. ఇరవై తొమ్మిదవ వచనంలో, రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడు, అయ్యో నేను ఎక్కడికి పోదుననగా, ముప్పై ఒకటో వచనంలో వారు యోసేపు అంగీ తీసుకొని ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో ఆ అంగీ ముంచి ఆ విచిత్రమైన నిలువుట అంగిని పంపగా వారు తండ్రి యొద్దకు దాన్ని తెచ్చి, ఇది మాకు దొరికిన, ఇది నీ కుమారుని అంగి, అవునో కాదో గుర్తుపట్టమని చెప్పిరి. అప్పుడు ముప్పై మూడో వచనంలో అతడు దానిని గుర్తుపట్టి, ఈ అంగి నా కుమారునిదే, దుష్టమృగం వానిని తీసివేసిన యోసేపు నిశ్చయముగా చీల్చబడెను అనెను. ముప్పై నాలుగో వచనంలో అంటున్నాడు, యాకోబు తన బట్టలు చించుకొని తన నడుమున గోనె పట్టగట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా ఏడుస్తున్నాడు యాకోబు. అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతన్ని ఓదార్చుటకు ప్రయత్నం చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనలక, నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని వద్దకు వెళ్ళినని చెప్పి అతని తండ్రి కోసము అతని తండ్రి అతని కోసము ఏడ్చెను. ఎవరి కోసమండి? యోసేపు కోసము. యోసేపు బట్టలు చింపుకొని గోనె పట్టగట్టుకొని ఏడ్చటం మొదలుపెట్టింది. సొంత సహోదరులు అతన్ని కొట్టి బావి గుంతలో వేశారు. ఇస్మాయిల్ వెళ్తున్నాడు, ఇస్మాయిలకు అప్పచెప్పారు, అమ్మేశారు. అమ్మేసిన తర్వాత తన వస్త్రమును తీసుకొని వచ్చి ఒక మేకపిల్లను చంపి ఆ రక్తము తీసుకొని ఆ రక్తంతో ఆ బట్టను తడిపి తుడిచి, ఇది నీ కుమారుడైనటువంటి యోసేపుది, ఇతను దుష్టమృగములు చంపివేశాయని అబద్ధాలు చెప్పడం జరిగింది. అయితే యాకోబు ఏడవటం మొదలుపెట్టాడు.
నీతిమంతుడైనటువంటి యోసేపుకు శోధన చిన్ననాటి నుంచి శోధన స్టార్ట్ అయింది. తన సహోదరుల కాడ శోధన స్టార్ట్ అయింది. సహోదరులు ఇబ్బంది పెట్టారు. అయితే అయినప్పటికీ కూడా మిద్యానుకి వెళ్ళిన తర్వాత కూడా ఎలా శోధన స్టార్ట్ అయిందో చూడండి. ముప్పై ఆరో వచనంలో మిద్యానీయులు ఐగుప్తును అతను తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తులకు రాజు సంరక్ష సేనాధిపతి అయిన పోతిఫరుకు అతన్ని అమ్మివేసేది. ఇతను మళ్ళా ఇస్మాయిల్కు అమ్మారు. ఆ ఇస్మాయిల్ అనే వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఎవరు అమ్మారంటే మిద్యానీయులు ఐగుప్తునకు అతన్ని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడు, ఫరో దగ్గర పనిచేసేటువంటి పోతిఫరుకు మళ్ళీ ఇతన్ని అమ్మేసేవారు. ఇప్పుడు రెండుసార్లు అమ్మటం జరిగింది యోసేపుని. అమ్మినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ యోసేపు ఎక్కడున్నాడు? పోతిఫరు ఇంట్లో ఉన్నాడండి. ఈ పోతిఫరు ఇంట్లో నమ్మకంగా జీవించేటువంటి వ్యక్తి అండి. యోసేపు జీవితంలో ఒక్క మచ్చ కూడా లేనటువంటి వ్యక్తి. యవ్వన కాలం, చిన్న కాలం నుంచి కూడా తన అన్నదమ్ములకి నచ్చలేదు. చిన్నప్పుడు భక్తిపరుడు. తన తండ్రిని యాకోబునే అన్నాడు. ఆ కలలు దర్శనములు వచ్చినప్పుడు సూర్యుడును చంద్రుడును నాకు నమస్కారం చేస్తారన్నప్పుడు యాకోబు కోపడ్డాడు. నేనును మీ తల్లియు నీకు నమస్కారము చేసేదమా, అన్నదమ్ములు కూడా నమస్కారం చేస్తారని. అంటే యోసేపును కొట్టినప్పటికీ వాళ్ళు ఎందుకు కొట్టారంటే ఇదే, ఆ అన్నదమ్ములు ఎందుకు కొట్టారంటే మేము నీకు నమస్కారం చేసేదరా అని. అంటే జరగబోయే భవిష్యత్తును గురించి దేవుడు యోసేపుకు తెలియచేసినాడు. ఐగుప్తుకు అమ్ముతారని కూడా యోసేపుకు తెలుసు, అతన్ని కొడతారని తెలుసు. ఐగు ఐగుప్తుకు వెళ్ళాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? పోతిపరు ఇంటిలో ఉన్నాడు. ఇదే ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో, అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి అతనితో శయనించుమని చెప్పినాడు. ఎక్కడ కన్ను వేసిందంటే పోతిపరు భార్య యోసేపుతో తప్పు చేయమని అడిగింది. ఎనిమిదో వచనంలో, అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించిన కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకం నాకంటే పైవాడును ఎవ్వడును లేడు. తొమ్మిదో వచనంలో, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాను భార్యతో చెప్పినాడు. పోతిపరు భార్యతో భార్య తప్పు చేయమని యోసేపును అడిగితే యోసేపు యొక్క సమాధానం చెబుతున్నాడు, దేవునికి విరోధముగా ఇట్టి ఘోరమైన దుష్కార్యము నేను ఎలా చేయగలను, దేవునికి విరోధముగా నేను పాపము కట్టుకుందునా అన్నాడండి. చూసారా, పాపము చేయడానికి అవకాశం వచ్చినా కూడా పాపానికి లోబడనటువంటి వ్యక్తి నీతిమంతుడైనటువంటి యోసేపు.
పదే వచనంలో దినదినమంట, దినదినము ఆమె యోసేపుతో మాటలాడుచుండెను కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాదు. ఆమెను యోసేపును పోతీఫరు భార్య ఒక్కరోజు కాదు, చాలా రోజులు శోధించుచు ఆయనతో మాటలాడుచుండెను అని ఉంది. పదకొండవ వచనంలో అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులు ఎవరునూ అక్కడ లేరు. పన్నెండవ వచనంలో అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. అయితే ఆమె భర్త అతన్ని జైల్లో వేశారండి. ఇప్పుడు ఆమె ఆమె వస్త్రాన్ని ఆమె వస్త్రము లా లాక్కుంది, యోసేపు వస్త్రాన్ని లాక్కొని ఆమె తప్పు చేయమని చెప్పింది. యోసేపు అన్నాడు, నేను తప్పు చేయను, దేవునికి విరోధంగా నేను పాపం చేయనని చెప్పాడు. ఆ వస్త్రము లాక్కుంది, భర్త వచ్చింది వచ్చాడు, ఆ భర్తకు చూపించింది, నువ్వు తీసుకొని వచ్చినటువంటి ఈ హెబ్రీయుడు ఇదిగో నన్ను ఎగతాళి చేసినాడు అన్నప్పుడు ఈ పోతీఫరు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు యోసేపునంటే జైల్లో పెట్టాడు. చూశారా, అన్నదమ్ముల ద్వారా శోధన. ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా శోధనే, పోతీఫరు భార్య భార్య ద్వారా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడంటే జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తి యోసేపును ఆ జైల్లో ఖైదీల పైన ఒక నాయకుడిగా నియమించెను. ఆ తర్వాత ఆయనకు వచ్చినటువంటి దర్శనమును బట్టి, ఆ ఫరోకు వచ్చినటువంటి కలభావమును చెప్పబట్టి యోసేపు ఏమయ్యాడో తెలుసా? ప్రధానమంత్రిగా అయ్యాడండి ఐగుప్తు దేశానికి. అంటే శోధన అనేది జయించినటువంటి వాడు ధన్యుడు. యోసేపుకు కుటుంబము ద్వారా, పొరుగువారి ద్వారా శోధన వచ్చినప్పుడు శోధనను జయించాడు. బైబిల్ గ్రంథం అంతా కూడా ఏం చెబుతుందంటే దేవుడు ఏ వ్యక్తిని శోధించడు. ఎక్కడ లేదు బైబిల్లో దేవుడు శోధిస్తాడని, దేవుడు శిక్ష విధిస్తాడు. ఆ శోధనలో కూడా దేవుడు కాపాడతాడు. యోసేపును పోతీఫరు భార్య శోధించింది, అన్నదమ్ములు శోధించారు, కానీ దేవుడు కాపాడాడు. శోధన నీ దగ్గరకు వస్తుంది, శోధకుడు వస్తాడు, శోధిస్తాడు, కానీ ఆ శోధనలో దేవుడు నిన్ను కాపాడతాడు. అయితే బైబిల్ గ్రంథం అంతా కూడా ఏం చెబుతుందంటే నీతిమంతుడికి శ్రమలు కష్టాలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఆ శోధనలో దేవుడు కాపాడతాడు. ఇదే యోసేపుకి శోధనలో జయించాడు, నీతిమంతుడు అయ్యాడు, నీతిమంతుడిగా పిలువబడ్డాడు, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా అయి ఉన్నాడు. సహోదరుడా, శోధన స్త్రీ ద్వారా వస్తుంది. శాంసోనికి స్త్రీ ద్వారా వచ్చింది.
యోషేబుకు స్త్రీ ద్వారానే, యోబు భార్య స్త్రీ ద్వారానే, ఇలా మొర్దెకై భార్య చంపేసింది మొర్దెకై ఉరి ఉరివేయటానికి. ఆదాముకు స్త్రీ ద్వారానే. శోధన ఎక్కువ స్త్రీ ద్వారా వస్తుందండి. అందుకే అది బలహీనమైన ఘటమని ఎరిగి ప్రేమించమన్నాడు. స్త్రీ పురుషుని చంపగలదు, బ్రతికించగలదండి. రెండు మార్గాలు ఉన్నాయి. క్షణాల మీద చంపగలదు. అందుకని శోధన ఎక్కువ ఎలా వస్తుందంటే స్త్రీ ద్వారా వస్తుంది. అందుకు అందుకు సొలొమోను చూడండి, వెయ్యి మంది భార్యలు తీసుకువెళ్ళి ఆ యొక్క దాగోతు దే ఫిలిష్తీయుల దేవతకి ఆ కొండ మీద దహన బలులు అనగా బలిపీఠములు కట్టి, విగ్రహములు కట్టి అతని హృదయమును దేవుని నుంచి విగ్రహముల వైపు తిప్పినటువంటి స్త్రీలు సొలొమోను యొక్క భార్యలు. అందుకే అంటున్నాడు ఆయన, పురుషులలో నేను పదివేల మందిలో ఒకనైనా కనుగొందునేమో కానీ స్త్రీలలో వెయ్యిలో పదివేలలో ఒక్కటి కూడా మంచిది ఉండదంట. వెయ్యిలో ఒక్కటి కూడా మంచిది ఉండదంట. అంటే సొలొమోను యొక్క అనుభవం. అందుకే స్త్రీ పురుషుణ్ణి శోధిస్తుంది, చంపగలదు, బతికించగలదు. అందుకని శోధన అనేది స్త్రీ ద్వారా వచ్చింది. ఆ శోధను జయించినటువంటి యోసేపు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. సత్యవాక్యం వినండి సహోదరులారా, సత్యవాక్యం నేర్చుకొని అందరికీ శుభములు. ఆమేన్.